ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి.
ఓం నమస్తే గురుజీ.
చెప్పండి.
మాయా సృష్టించింది పరమేశ్వరుడే. ఈ మాయ లేకపోతే అసలు మరి జీవులు ఈ మిథ్యా జ్ఞానం వల్ల ఇంకా డెబ్బై ఏళ్ళు వచ్చి ఎనభై ఏళ్ళు వచ్చినా పళ్ళు ఊడినా కళ్ళు కనబడకపోయినా ఇక్కడే ఈ మాయా ప్రపంచంలోనే ఉండాలనే అజ్ఞానం ఉండదు కదా గురూజీ. అది నా సందేహం.
ఈ మాయను సృష్టించడానికి అంటే ఈ ప్రపంచాన్ని నిర్మాణం చేయడానికి కారణం ఎవరు? భగవంతుని కొరకు.
పరమేశ్వరుడు.
భగవంతుని కొరకైతే కాదు, తనకు అవసరం లేదు. చేసిన కర్మ కర్మలు ఉన్నాయి కదా, పుణ్యమో పాపమో అనుభవించాలి కదా, అది న్యాయం కదా.
ఆ మాయ అనేది లేకపోతే అసలు ఈ ఆ, పాప
మాయ అంటే దేని అనుకుంటున్నారు? మాయని దేని అనుకుంటున్నారు?
ఉమ్,
మాయ అనుకుంటున్నారు. ఈ ప్రపంచం మాయ. మాయ అంటే ప్రపంచమే కదా, జగత్తే కదా.
ఆ,
జగత్తు నిర్మాణం చేసింది ఎవరు? పరమాత్మ. అంటే మాయను నిర్మాణం చేసింది పరమాత్మ.
పరమ
మీరు మాయ అంటే ఏమనుకుంటున్నారు? అజ్ఞానం అనుకుంటున్నారా?
ఆ, అంటే ఈ-
మా ఇక్కడ ఒక శ్లోకం వచ్చింది కదా, మాయ మాయ అంటే ఏమిటి, మాయావి ఎవరు స్పష్టం చేసినారు కదా. ఏది మాయా, మాయావి ఎవరు? మాయాంతు ప్రకృతిం విద్యాత్ మాయినం తు మహేశ్వరం. మాయినుడు, మాయినంటే మాయాపతి, మాయావంతుడు పరంపిత పరమాత్మ. అంటే మాయను రక్షించేవాడు, నిర్మాణం చేసేవాడు, పోషించేవాడు మాయాపతి.
ఆ, ఇప్పుడు అర్థమైంది గురూజీ. ఉమ్.
మాయినం తు మహేశ్వరం.
మాయంతో మహేష్.
మాయా విద్యాత్.
అవును.
మాయా అంటే ఇది దేన్ని అనుకుంటున్నాం? ప్రకృతిని మాయ. మాయాంతు ప్రకృతిని విద్యాత్. ప్రకృతిని మాయ అని తెలుసుకోవాలి, విద్యాత్ తెలుసుకోవాలి. మాయినం తు మహేశ్వరం. మాయ ఎవరు, మాయాపతి ఎవరు?
ఉమ్,
మహేశ్వరం, పరమాత్మను తెలుసుకోండి. ఇదంతా పరమిత పరమాత్మ అవయవాలే. పరమిత పరమాత్మ యొక్క ఇది విశ్వమంతా విరాట్ శరీరం అనుకుంటే అన్ని అవయవాలు, అంగాలు
అవును.
అంత వ్యాపించిన వ్యాప్తం. అవయవ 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 భూతై తస్య అవయవ భూతై తు వ్యాప్తం, ఎంత వ్యాపించి సర్వం ఇదం జగత్, ఇదంతా కూడా వ్యాపించింది పరమిత పరమాత్మ యొక్క అంగాలే ఇవన్నీ కూడా. అంటే అలంకార భాషలో, నిజం కాదు భాషలో.
అంతే.
మాయ అంటే ప్రకృతి, మాయాం ప్రకృతి విద్య.
ప్రకృతి. ఉమ్.
మీరు మాయ అంటే అజ్ఞానం అనుకున్నారు.
ఆహా, దాంట్లో అక్కడే పోయింది గురుజీ నన్ను. ఆ, మాయంతు మహేశ్వరం అనే పదం మర్చిపోయాను.
మన అజ్ఞానం అంటే పూర్తి అజ్ఞానం కాదు, అల్పజ్ఞానం.
అల్పజ్ఞానం, మిథ్యాజ్ఞానం.
జ్ఞాజ్ఞం జ్ఞాజ్ఞం ఒక ఒకరేమో జ్ఞుడు అంటే సర్వజ్ఞుడు, మరొకరు ఎవరు అల్పజ్ఞుడు, అల్ప వాడు.
ఆ, అల్ప
కొంత తెలుసు, పూర్తి తెలియకుండా ఏం కాదు. ఎందుకంటే చైతన్య స్వరూపం కాదు, జ్ఞాన స్వరూపం. ఆత్మ యొక్క స్వరూపం చేతన చిత్ చిత్ స్వరూపం కదా, చేతన స్వరూపం అంటే జ్ఞాన స్వరూపం.
అవును,
పూర్ణ జ్ఞానం కాదు, అల్ప జ్ఞానం.
అల్పజ్ఞానం.
అదే కారణం. సగం తెలిస్తున్న సమస్య కదా. ఏమి తెలియకుండా ఉంటే ఏ గొడవ లేదు, ఏ సందేహాలు రావు, ఏ ప్రశ్నలు రావు, ఏ సంశయాలు ఉండవు, ఏముండవు. సగం తెలిసినప్పుడు, కొంత తెలిసి కొంత తెలియనప్పుడే ఇదంటే ఏమిటి, అదంటే ఏమిటి.
మిథ్యాజ్ఞానం అనొచ్చా గురుజీ దీన్ని?
ఆ మిథ్యాజ్ఞానం అంటే అది సరైన జ్ఞానం కాదని అర్థం. విరుద్ధ జ్ఞానము, విపరీత జ్ఞానము, మిథ్యా జ్ఞానము, అవి అజ్ఞానం అని పేరు.
అతస్మిన్ తద్బుద్ధి. ఆ, ఇప్పుడు అర్థమైంది.
అది కానే కాదు, కానీ అదే అనుకోవడం.
అదే అనుకుంటాను తద్బుద్ధి.
అతస్మిన్ అందులో అదే అనుకోవడం, అతస్మిన్ తద్బుద్ధి, అది కాదు కానీ అదే అనుకుంటాం.
అవును, ఇప్పుడు గుర్తుకొచ్చింది.
అనిత్య అశుచి సుఖాత్మ, నిత్య శుచి సుఖాత్మ ఖ్యాతి.
బట్
అనిత్య అశుచి దుఃఖానాత్మ. అనిత్యాన్ని నిత్యం అనుకోవడం, దుఃఖాన్ని సుఖం అనుకోవడం, అశుచిని శుచి అనుకోవడం, శుచిని అశుచి అనుకోవడం, ఇదంతా కూడా అవిద్య. సందేహం వస్తుందంటే అంత తెలిసింది కాబట్టి.
ఇది
అందుకే జీవునికి సందేహాలు ఉంటాయి. ఆ సందేహాల కారణంగానే తప్పులు చేస్తాడు.
తప్పులేదు.
సందేహాలు సరిగ్గా తెలియదు, సగం తెలిసి సగం తెలియకుండా ఉంటాం కాబట్టి తప్పులు చేస్తాం. తప్పులు చేస్తే అందులో పాపాలు పుణ్యాలు అవుతాయి. పాపాలు పుణ్యాలు ఆ కర్మలు చేసినందుకు ఫలితం కావాలి కదా, న్యాయం జరగాలి కదా.
అవును,
న్యాయం చేయడానికి పరంపిత పరమాత్మ ఈ సృష్టిని నిర్మాణం చేస్తాడు. ఇంకా అనుభవించాలి మనం పుణ్యము పాపము, దాని ఫలితం అనుభవించాలి. ఎక్కువ ఇంకా ఇంకా పాపాలు చేస్తే మరొక జన్మ, దానికి ఫలితం ఉంటుంది. పుణ్యం చేస్తే కూడా ఫలి ఫలితం ఉంటుంది. పుణ్యం చేసిన ఫలితమే, పాపం చేసిన ఫలితమే.
ఉంటాయి.
అందుకోసం పుణ్యం చేసేది లేదు, పాపం చేసేది లేదు. అంటే ఏమి చేయకుండా సోమరిగా పడుకొని ఉండడమే.
ఆ, అంతే.
విపశ్యన అదే కదా, విపశ్యన సిద్ధాంతం అదే, విపశ్యన పద్ధతి అది. ఏం చేయకుండా చూస్తుండండి, చూస్తూ ఉండండి, సజ సావధాన్ సాక్షి భావంతో చూడండి, సాక్షిగా ఉండండి. ఆనాపాన సతి, శ్వాసపై ధ్యాసే ధ్యానం. ఎంత మోసం తెలియదు. ఏం చేయకుండా ఉండండి. ఏ ఆసనాలు లేవు, ఏ ప్రాణాయామం లేదు, ఏ యోగా లేదు, ఏ యజ్ఞయాగాలు లేవు, ఏ నియమాలు లేవు. ఏమైనా తినండి, ఎలా ఉండండి, మొత్తం అయితే చూస్తుండండి. శ్వాసను గమనించండి, లోపల స్పందన గమనించండి, మీ నొప్పులను గమనిస్తుండండి. నొప్పులను గమనిస్తుంటే సరిపోతుంది అంతే. శ్వాసను గమనించండి, శ్వాస ఎలా ఆడుతుంది చూడండి, చూస్తుండండి. పాములు వస్తున్నా చూస్తుండండి, పుల్లు వచ్చినా చూస్తుండండి, దొంగలు వచ్చినా చూస్తుండండి, దేశం దోసుకున్నా చూస్తుండండి, చూస్తుండండి, చూస్తుండండి. అట్లా చూస్తుండడం వల్లే కదా బౌద్ధ మతం కారణంగానే దేశం అంతా నాశనం అయింది.
అంతే
జరిగింది అదే కదా. అశోకుడు కళింగ యుద్ధం చేశాడు, ఆయుధం పట్టును యుద్ధం చేయను, అస్త్రాలు అవసరం, శస్త్రాలు అవసరం, సైన్యం అవసరం అని చెప్పేసి తన కొడుకుని, కొడుకు పేరేంటో శ్రీలంక పంపడం జరిగింది.
అంతే అంతే.
కూతురు సంఘమిత్ర. కొడుకుని ఏం చేయాలి? యువరాజు చేసి రాజుని చేయాలా? బౌద్ధ భిక్షుని చేసి ప్రచారకుని చేసి పంపడం జరిగింది.
అవును.
దేశం ఈ కారణంగానే చూస్తుండండి చూస్తుండండి, విదేశీయులు వస్తారు, దొంగలు వస్తారు, దోసుకుపోతుంటారు దేశం, చూస్తుండండి. జరిగింది అదే కదా. ఈ చూస్తుండండి, ఈ
జరిగింది. ఈ దరిద్రానికి కారణం అంతా అదే గురూజీ. ఇప్పుడున్న దరిద్రానికి కారణం అంతా.
ఇది అర్థం చేసుకోవడం లేదు, చూస్తుండడం కాదు, చూ చూడడమే కాదు, ఎదుర్కోవడం కూడా అవసరం ఉంటుంది.
ఎదుర్కోవాలి. అధర్మాన్ని ఎదుర్కోవాలి. అర్థమైంది గురూజీ. నమస్తే. ధన్యవాదాలు.
దానికి నిష్కామ కర్మ అంటే ఈ రకంగా అర్థం చేసుకున్నారు. నిష్కామ కర్మ అనే నిష్కామ భావన అనే విషయాన్ని ఈ రకంగా అర్థం చేసుకున్నారు. ఏం చేయకుండా ఉండడమే అనుకున్నారు.
ఆ!
నిష్కామ, ఏ కామన చేయకూడదు. భగవంతుడు అదే చేస్తున్నాడు కదా, నిష్కామం. భగవంతుడు చేసే సకామ కర్మలు కాదు, పుణ్యం కాదు, పాపం కాదు, ఏది కాదు. సాక్షి, సర్వసాక్షి పరమపిత పరమాత్మ. మనం కూడా సాక్షిగా ఉండాలి. సర్వసాక్షిగా పరమపిత పరమాత్మ అంటే మనం సాక్షిగా చూస్తూ ఉండడం, ఏం చేయకుండా ఉండడం అని చెప్పేసి సిద్ధాంతాన్ని ఈ రకంగా తప్పుడు అర్థం చేసుకున్నారు. తప్పుగా మలుచుకొని తప్పుడు సిద్ధాంతంతో దేశం అంతా ప్రపంచం అంతా నాశనం. నిష్కామ అంటే
కానీ ప్రజలు కూడా అటువైపే మొగ్గు చూపుతున్నారు ప- స- గురూజీ.
నిష్కామ అంటే నియమాలతో కూడుకున్న కామన ఉండాలి. నియమాలు ఉంటాయి. పరమపిత పరమాత్మ కూడా నియమాలు పాటిస్తాడు. మనం ఏం తప్పు చేస్తే భగవంతుడు క్షమించకుండా క్షమించి వదిలిపెట్టడం ఉండదు.
అవును.
పాపం చేస్తే భగవంతుడు క్షమించడు. పుణ్యం చేస్తే కూడా క్ష అలా ఉండదు, తప్పకుండా ఫలితం ఇస్తాడు, వద్దన్న ఇస్తాడు. పుణ్యం చేస్తే ఫలితం ఇస్తాడు, పాపం చేసినా ఫలితం ఇస్తాడు, ఊరుకోడు. కాబట్టి
ఇది ప్రజలకు నచ్చదు గురూజీ. ఈ విషయం ప్రజలకు నచ్చదు. <chuckles> ఏ- ఏదో చేస్తే ఏదో పోతా అని అక్కడ అటువైపు పోతుంటారు అందుకే.
ఈ సిద్ధాంతం సిద్ధాంతం లోతుగా అర్థం కాకపోతే ఇలా జరుగుతుంది. అలాగే అహింస పేరుతో, అహింస అంటే ఏంటి?
అంతే.
ఎవరిని ఏమనకూడదు, నొప్పించకూడదు, మనసు నొప్పించకూడదు, ఎవరిని ఏమనకూడదు, కొట్టకూడదు, తిట్టకూడదు, ఏమనకూడదు, ఏం చేసినా ఏమనకూడదు. ముస్లిం ఏం చేసినా ముస్లింలను క్షమించేసేయాలి. గాంధీ గాంధీ తాత చేసింది ఏంటి?
అంతే.
అహింస పేరుతో. అహింస అంటే అదా నిజంగా అది అహింసనా?
అధర్మం.
ఇది సరిగా అర్థం కాకపోతే ఇంత ఒక ఒక శబ్దం ఆ హింస అంటే హింస లేకపోవడమా? అహింస అంటే నిజానికి అహింస అనే దాంట్లో హింస అనే పదం ఉంది, అది గమనించాలి. అహింస అనే దాంట్లో ఆ పక్కన పెట్టేస్తే హింస అనే పదం ఉంది, అందులో ఉంది. అహింసలో హింస ఉంటుంది, దయలో దండన ఉంటుంది, దయ అనే మాటలో దండన కూడా ఉంటుంది.
అవును.
దుష్టను దండించి శిష్టను రక్షించడమే దయ, అదే అహింస నిజానికి. పరిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం. కృష్ణుని యొక్క నీతి అదే అహింస నిజానికి. మంచివారిని రక్షించడమే అహింస, చెడ్డవారిని శిక్షించడమే అహింస.
అహింస.
అహింస పరమోధర్మ అనేది అది వైదిక సిద్ధాంతం కాదు. ఆచార ఆచార పరమోధర్మ మనుస్మృతిలో శ్లోకం వచ్చింది. అది అసలు అసలు వాక్యం ఇది. ఆచార పరమోధర్మ, అహింస పరమోధర్మ కాదు. అది వ్రతం, మహావ్రతం. అహింసను మహావ్రతం అన్నారు, ధర్మం అనలేదు. శబ్దాలకు అర్థం
అహింస పరమో ధర్మ అని చెప్పింది బుద్ధుడు కదా గురూజీ?
వాళ్ళే బుద్ధుడు అన్నారు, బుద్ధుని యొక్క శిష్యులు అన్నారు, ఆ పరంపరలు ఎవరు అన్నారు, కానీ మొత్తం అయితే ఆ మార్గం.
ధన్యవాదాలు గురూజీ, నమస్తే.
ఈ సకామ కర్మ, అందులో పాపకర్మలు, పుణ్యకర్మలు, మిశ్రిత కర్మలు. నిష్కామ కర్మలు నిష్ఠతో నియమాలతో నితరాం నిష్ఠతో నియమాలతో నిరంతరం చేసే కర్మలు నిష్కామ కర్మలు. అంటే నియమాలు పాటిస్తూ, భగవంతుడు కూడా నియమాలు పాటిస్తే పాటించే చేస్తాడు, తన నియమాలు ఉల్లంఘించడు భగవంతుడు. ఆ నియమాలు ఏమిటో వేదం ద్వారా చెప్పడం జరిగింది. అంటే వేదంలో చెప్పినట్టు చేయడమే నిష్కామ కర్మ. ఒక సైనికుడు యుద్ధం చేసి ఎదుటి శత్రువుని చంపాల్సిందే, హత్య చేయాల్సిందే. దాన్ని హత్య అనరు, పాపం అనరు, అది హింస. మరి అది నిష్కామ కర్మ, తన కోసం చేయట్లేదు, అది నియమం. యుద్ధం చేయడం, చంపడం నియమం, అంతే. అది నిష్కామ కర్మ. చంపడం కూడా నిష్కామ కర్మ అవుతుంది. భగవంతుడు ప్రళయంలో మొత్తం అంతా అన్ని అన్నిటిని నాశనం చేసేస్తాడు, వినాశనం చేసేస్తాడు. అది కూడా హత్య అవుతుంది మరి, అది నిష్కామ కర్మ. అందుకే లోతుగా అర్థం చేసుకోవాలి. లోతుగా యోగాభ్యాసంలో ఈ ఆధ్యాత్మిక మార్గంలో చాలా ప్రమాదం ఉంటుంది. కొంచెం అర్థం చేసుకోకపోతే, ఏకాగ్రం కాకపోతే, శ్రద్ధ లేకపోతే ఎక్కడో కొట్టుకుపోతాం. జరుగుతుంది అదే కదా, మనం చేస్తుంది అదే అదే మనం చెప్పినట్టుగా ఆ పక్షులు, వేటగాడు వస్తాడు, బోయేవాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, వల విసురుతాడు, ఆ వలలో చిక్కొద్దు చిక్కొద్దు అంతే.
తెలిసి తెలిసి వలలో చిక్కుకోవడం జరుగుతుంది గురూజీ.
పక్షులాగానే
చిక్కుంటామని తెలిసి కూడా జరగ జర- వలలో
మనకు ధైర్యం లేక, విశ్వాసం లేక, ధైర్యం లేక, మన మీద మనకు నమ్మకం లేక భయపడ్డా తప్పదు, సాహసం చేసినా తప్పదు. అందుకే సాహసం చేసి చావడం లేదు కదా. భయపడి చచ్చే కంటే సాహసం చేసి చావడం మేలు.
చావు ఎట్లాగో తప్పదు,
మీరు ఏం చేసినా, ఏడిచినా తుడిచినా, ఏం చేసినా, ఏడవకున్నా, ఎలా ఉన్నా చావు తప్పదు.
తప్పదు.
మరణం తత్వం. శరీరమే మరణం, మనం కాదు. మరణించేది మనం కాదు, శరీరం పోతుంది వస్తుంది.
కాదు.
విజయము వీరస్వర్గం అన్నట్టు ఉండాలి. ఈ మార్గంలో చావు భయం ఉండకూడదు, మృత్యుంజయులు కావాలి.
చిన్న చిన్న మాటలకి భయపడితే, చిన్న చిన్న తిట్టగా భయపడితే ఎలా? చిన్న చిన్న నిందలకు, దుష్ప్రచారాలకు భయపడితే మనం కోరుకుంటున్నాం పేరు ప్రతిష్టలు, లోకేషన్ కోరుకుంటున్నాం, అందుకే భయపడతాం. పేరు లేదు, ప్రతిష్ట లేదు. ఆత్మకు ఏ పేరు ఉండదు, ఏ ప్రతిష్ట ఉండదు, ఏ పరువు ఉండదు, ఏది ఉండదు. అసలు పేరే ఆత్మ పేరు అది కానీ కాదు కదా, శరీరానికి పేరు కదా. పేరు కోసం చేస్తాను, నా ఫోటో ఉండాలి, నా పేరు ఉండాలి. ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి, లోతు విషయాలు అర్థం చేసుకోండి. భగవంతుని యొక్క ఈ ఉపాసనలో గుణకర్మ స్వభావం తెలుసుకోవడంలో చాలా విషయాలు ఉన్నాయి. చాలా ఆ శబ్దాల్లో చాలా లోతు అర్థాలు ఉంటాయి. మనం ఊరికే మీద మీద తీసుకుంటున్నాం కానీ ఒక్కొక్క శబ్దం గురించి ఒక నెల రోజులు నెల రోజులు కూడా సరిపోదు అటువంటి శబ్దాలు ఇవి. భగవంతు పేరు అనుకున్నామంతే. తదేవ అగ్నిస్తదాదిత్యస్తద్ వాయుస్తదు చంద్రమ. అసలు అగ్ని అంటే ఏమిటి, అగ్ని గుణాలు ఏమిటి, ఆదిత్యుడు ఏమిటి, గుణాలు ఏమిటి, వాయువు ఏమిటి, వాయు గుణాలు ఏమిటి, చంద్రుడు ఏమిటి, చంద్ర గుణాలు, అలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్కొక్క శబ్దం గురించి ఒక ఒక మాసం చెప్పుకోవచ్చు. అసలు శుక్రం ఎందుకు అన్నారు, పరమాత్మ శుక్రుడు ఎందుకు అవుతాడు, బ్రహ్మ ఎందుకు అవుతాడు, ఆప నీరు అన్నాడు, ప్రజాపతి అన్నారు. అటువంటి చాలా లోతు విషయాలు ఉంటాయి. మన ఊరికి భగవంతుని నామాలని చెప్పేసి పరిగెత్తుతున్నాం కానీ ఒక్కొక్క శబ్దం వెనుక చాలా లోతు విషయాలు ఉన్నాయి. శుభం.
శబ్ద జ్ఞానాన్ని బ్రహ్మజ్ఞానం అన్నారు కదా గురూజీ, అది చాలా ఇది.
శబ్ద బ్రహ్మ వేదమే. శబ్ద బ్రహ్మ అర్థం కాకుండా పరబ్రహ్మ అర్థం కాదు.
శబ్ద జ్ఞానం లేకనే ఈ మతాలు, ఈ అపోహలు ఇవన్నీ.
శబ్దాలు కాదు, శబ్దాల అర్థం తెలియక, శబ్దాల యొక్క లోతు అర్థం గూఢార్థం తెలియక.
అజ్ఞానం తెలియకనే. అంతే గురూజీ.
దేవుడు లేడు, దేవుడు లేడు అంటే ఏ దేవుడు లేడు? చాలా మంది నాస్తికులు దేవుడు లేడు అంటారు. ఏ దేవుడు లేడు? ప్రశ్న నిజానికి ఈ ప్రశ్న అడగాలి. దేవుడు లేడు, దేవుడు అంటే ఏ దేవుడు లేడు అంటే ఎందుకు అడుగుతున్నారంటే కొందరు రాళ్ళనే దేవుడు అంటారు కాబట్టి ఆ రాళ్ళు దేవుడు కాదని అంటారు అన్నమాట. రాళ్ళు దేవుడు కాదు వాస్తవమే కదా, నీళ్లు దేవుడు కాదు వాస్తవమే కదా.
అవును.
ఏ దేవుడు అంటే ఆ దేవుడు లేడు అని. నిజంగా దేవుడు అంటే ఏమిటి చెప్పాలి కదా మరి. దేవుడు అనడానికి అర్థం ఏమిటి, దాని నిర్వచనం ఏమిటి, అసలు గూఢార్థం రహస్యార్థం ఏంటి అది చెప్పాలి కదా. దేవుడు అంటే అర్థం వేరు, భగవంతుడు అంటే అర్థం వేరు, ఈశ్వరుడు అంటే అర్థం వేరు, ఈశ్వరుడు అంటే అర్థం వేరు, తెలియాలి కదా.
తెలియదు.
పరమాత్మ అంటే వేరు, ఆత్మ అంటే వేరు, పరబ్రహ్మ అంటే వేరు, బ్రహ్మ అంటే వేరు. అన్ని బ్రహ్మలే. బ్రహ్మ అంటే పరబ్రహ్మ కాదు, బ్రహ్మ ఆత్మ కూడా బ్రహ్మే. గాలి, నీరు, ఆకాశం, మనస్సు, ప్రాణం, శ్వాస కూడా బ్రహ్మే, ప్రకృతి బ్రహ్మే. ఇటువంటి విషయం తెలియాలి కదా. బ్రహ్మ అంటే పరబ్రహ్మ కాదు, పరమాత్మ మాత్రమే కాదు, ఇవన్నీ కూడా బ్రహ్మలే అని తెలియాలి కదా.
అందుకే వైదికంగా వేద ప్రచారం సరైనటువంటి వేద ప్రచారం ఉండాలి. ఉండాలంటే సాధన ఉండాలి. లోకేషన్ విత్తేసిన పుత్రేషణ దూరం చేసుకోవాలి, అప్పుడు అర్థమవుతుంది. అర్థకామేషు అసక్తానం ధర్మజ్ఞానం విధీయతే, ధర్మం జిజ్ఞాసమానానం పరమం ప్రమాణం శృతి. వేదమే పరమ ప్రమాణం. ధర్మం జిజ్ఞాసమానానం, ధర్మ జిజ్ఞాస ఎవరికైతే ఉంటుందో వారికి పరమ ప్రమాణం వేదమే. కానీ ఎప్పుడు అర్థమవుతుంది? అర్థకామేషు అసక్తానం, అర్థకామనల్లో ఆసక్తి, ఆసక్తి లేకపోవడం, ఆసక్తి లేకుండా ఉన్నప్పుడే ధర్మం యొక్క జ్ఞానం యొక్క లోతు అర్థమవుతుంది, రహస్యం తెలుస్తుంది. ప్రయత్నం చేయండి, తెలుసుకునే ప్రయత్నం చేయండి, మళ్ళీ మళ్ళీ కాదు. మహతి వినష్టం, మహా వినష్టం, మహా నష్టం జరుగుతుంది. లేకపోతే జన్మ వ్యర్థం అవుతుంది కదా. మళ్ళీ ప్రయత్నం చేయాలి. పడిపోవడం, కిందికి దిగిపోవడం, మళ్ళీ ఎక్కడం, మెట్లు ఎక్కుతూ మళ్ళీ కిందికి దిగిపోవడం, పడిపోవడం, మళ్ళీ ఎక్కడం. ఎక్కిన మెట్లు స్థిరం చేసుకోండి, గట్టిగా ఉంచుకోండి, పై మెట్టు కోసం ప్రయత్నం చేయాలి. శిఖరం చేరుకునేది ఉంది కదా. శుభం. ఇంకా
ధన్యవాదాలు గురుజీ, నమస్తే.
ఓం. ఎస్తన్న వేద కిమరి చకరిషతి. ఏ వేదం ఏం చేయదు, ఏది ఏది కూడా మనం రక్షించదు. వారికి వేదాలు చదివేసినాను, కంఠస్థం చేసుకున్నాను, అష్టాధ్యాయ సూత్రాలు వచ్చు, శ్లోకాలు వచ్చు, మంత్రాలు వచ్చు, అన్ని కంఠస్థం, ఏం లాభం? అయమాత్మ న లభ్య నా అయమాత్మ లభ్యో నా మేధయా నా బహునశ్రుతేనా. ఎంత బుద్ధి ఉన్నా లాభం లేదు, ఎంత సమాచారం ఉన్నా లాభం లేదు. సాధన ఉండాలి, సరిగా అర్థం చేసుకోవాలి, ఉపాసన చేయాలి, సమర్పణ చేసుకున్నప్పుడే ఈశ్వర ప్రణిధానం, విశేష భక్తి, అనన్య భక్తి ఉన్నప్పుడే భగవంతుని చెప్పినట్టు చేయడం అంతే. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, లోక భీతి, సంఘ భీతి, వాళ్ళకు భయపడి వీళ్ళకు భయపడి జీవితం అంతా భయపడి ఉండం. భయపడ్డా తప్పదు, భయపడకుండా తప్పదు. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి ఏమైనా అర్థమవుతుందా అసలు? ఊరికే వింటున్నారా, కాలక్షేపం చేస్తున్నారు? ఒక మాట చాలు అర్థం చేసుకుంటే. ఏదో ప్రొద్దున లేచి కాలక్షేపం బాగుంది అనుకుంటారు కొందరు. ఇది కాదు మన దేశం ధర్మం, ఇది కాదు. శుభం, ముగించేద్దామా? ఇంకేమైనా సూచనలు ఉన్నాయా? ఓం సర్వేభ్యో నమో నమః. శుభం, ధన్యవాదాలు.